ఓ శ్రీ గురుభ్యో నమః. ఓ శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో తులారాశి వారి యొక్క గోచార ఫలాలు జూలై మాసంలో ఎలా ఉంటాయో పరిశీలిస్తే, ఈ రాశిలో జన్మించిన వారి నక్షత్రాలు చిత్తా 3, 4 పాదాలు, స్వాతి 1, 2, 3, 4 పాదాల వారు, విశాఖ 1, 2, 3 పాదాల వారు జన్మించి ఉంటారు. ఈ మాసంలో గ్రహస్థితి పరిశీలిస్తే తులారాశి వారికి పంచమ స్థానమైన కుంభరాశిలో రాహువు, షష్ఠ స్థానమైన మీనరాశిలో శని భగవాన్ సంచారము, భాగ్యస్థానమైన మిథునంలో శుక్ర గురువుల సంచారము, దశమ స్థానమైన కర్కాటకంలో రవిబుధులు సంచారము, లాభస్థానంలో కేతువు సంచరిస్తూ కుజ గ్రహం సంచారం జరుగుతున్నది. గురుబలం ఉంది, దైవబలం తోడై కష్టాల నుంచి బయటపడతారు. అన్ని విధాల అందరికీ బాగుంటుంది. వృత్తి వ్యాపారాలు వారికి కలిసి వస్తుంది. ఈ తులారాశి వారికి గురుబలం బాగుంది కాబట్టి ఇబ్బందులు అనేవి తొలగుతాయి. అన్ని రకాలుగా బాగుంటుందని చెప్పవచ్చు. ఏ రకమైన వ్యాపారులకైనా ఉద్యోగస్తులకైనా బాగుందని చెప్పవచ్చు. ఆరోగ్య లాభాలు ఉంటాయి. దూర ప్రయాణాలు చేస్తారు. తీర్థయాత్రలు చేసి పుణ్యాది స్నానాలు చేసే అవకాశాలు ఉన్నాయి. మిత్రులతో బంధువులతో కలిసి హిందూ వినోదాల్లో పాల్గొంటారు. సంఘంలో మీకు మంచి గుర్తింపు లభిస్తుంది. ఇతరులకు సహాయ సహకారాలు అందించడం వల్ల మీకు మంచి పేరు వస్తుంది, పేరు ప్రతిష్టలు వస్తాయి. తోబుట్టువులతో వల్ల మీకు లాభం జరుగుతుంది. సహాయ సహకారాలు లభిస్తాయి. ప్రభుత్వ సంబంధ వ్యవహారాలు అనుకూలిస్తాయి. సమస్యలు కొలిక్కి వస్తాయి. పాత బాకీలు వసూలు చేసుకోగలుగుతారు. స్వల్పమైన ఇబ్బందులు ఆటంకాలు ఏర్పడినా కూడా కొన్ని కొన్ని నూతన కోర్సులలో అంటే ఉన్నత విద్యలోని కొత్త రకమైన కోర్సులో చేరడానికి విద్యార్థులు ఆలోచనలు కలిసి వస్తాయి. శ్రీ వెంకటేశ్వర స్వామిని అర్చన చేయడం వల్ల మంచి జరుగుతుంది. విద్యార్థులు కొత్త కోర్సులో చేరాల కోరికలు తీరుతాయి. ఉష్ణ సంబంధమైన అనారోగ్య సమస్యలు బాధ పెడతాయి. ప్రతిరోజు దుర్గాదేవి సప్తశ్లోకి పారాయణ చేసుకోండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. మానసిక ఆందోళన తగ్గుతుంది. పంచమస్థానంలో రాహు ఇబ్బంది తగ్గాలంటే దుర్గా ఆరాధన చాలా ముఖ్యము. ప్రతిరోజు బాధక స్థానంలో కేతు కుజకేతుల సంచారం ఇబ్బంది పెడుతుంది కాబట్టి ప్రతిరోజు కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. విఘ్నాలు తగ్గుతాయి. తొందరపాటు పనికిరాదు. ఏకాగ్రతగా డ్రైవింగ్ చేయండి. అనవసరమైన వాటి మీద ఖర్చులు చేయాల్సిన పరిస్థితి వస్తుంది. ఆరోగ్య విషయంలో వైద్య ఖర్చులు పెట్టాల్సి వస్తుంది. వైద్యానికే ఖర్చులు చేయాల్సి వస్తుంది. శుభకార్యాలు అనుకూలిస్తాయి.
చర్చల వల్ల మీకు మానసిక ధైర్యం ఏర్పడుతుంది. అధునాతన సాంకేతిక పరికరాలు కొనుగోలు చేస్తారు. ముఖ్యమైన వ్యక్తులతో బహుమతులు ఇస్తారు. భాగ్యంలో గురువు తీర్థయాత్రలు చేయిస్తాడు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. ఉన్నత విద్యా అవకాశాలు నెరవేరడానికి కొంత కష్టమే. మనం ఒకటి తలిస్తే దేవుడు ఒకటి తలిచినట్టుగా జీవితం ఉంటుంది. రిటైల్ వ్యాపారులు ప్రారంభిస్తే రిటైల్ వ్యాపారులకు బాగుంటుంది. వ్యాపార ప్రవేశాల్లో మార్పులు చేస్తారు. ఉన్న వ్యాపారాన్ని మార్చి కొత్త వ్యాపారం ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. గృహ సంబంధమైన విషయాల్లో ఇబ్బందులు పడతారు. క్రొత్త పనులు ప్రారంభిస్తే అంత అర్ధాంతరంగా నిలిచిపోతాయి. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేపించండి. దానివల్ల ఇబ్బందులు తగ్గుతాయి. శత్రుబాధ తగ్గుతుంది. గురువుల పట్ల సదాభిప్రాయం లేకపోవడం వల్ల మీకు వారి ఆశీర్వాదం లభించదు. మనం చేస్తున్న పనులు ఆటంకాలు ఏర్పడతాయి. తోటి ఉద్యోగులు మీ మీద అపవాదులు వేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి జాగ్రత్తగా వ్యవహరించండి వారితో. సుబ్రహ్మణ్య స్వామిని అభిషేకం జరిపించడం వల్ల అనారోగ్య సమస్యలు, శత్రుబాధలు తగ్గుతాయి. ఆర్థికంగా ఒక మెట్టు ఎక్కగలుగుతారు. పోటీ పరీక్షల్లో పాల్గొంటారు. అనుకూల తేదీలు 4, 9, 16, 18, 25, 27. ప్రతికూల తేదీలు 2, 7, 12, 14, 21, 23. ఇక ఈ నెలలో మీరు చేయాల్సిన శాంతి ప్రక్రియలు ఏంటంటే సంతానం కోసం ప్రయత్నిస్తారు. సంతాన గోపాల సూత్రం, శ్రీ సూక్త పారాయణ చేయండి. ప్రతిరోజు లక్ష్మీ అష్టకం పారాయణ చేయడం వల్ల ధన విషయాల్లో ఇబ్బందులు తగ్గుతాయి. పక్షులకు నీళ్లు పెట్టడం వల్ల దైవ సహాయం లభిస్తుంది. బీదలకు కానీ అనాథాశ్రమంలో పిల్లలకు కానీ వస్త్రదానం కానీ పుస్తకాలు, పెన్సిల్స్, నోట్బుక్స్ కానీ అన్నదానం కానీ చేస్తే ఇబ్బందులు తొలగి శుభఫలితాలు లభిస్తాయి. దక్షిణామూర్తి స్తోత్ర పారాయణ వల్ల అనారోగ్య సమస్యలు తగ్గడమే కాక విద్యార్థులు విద్యల్లో రాణిస్తారు. ఆదిత్య ఉదయ పారాయణ చేయడం వల్ల ప్రభుత్వ ఉద్యోగం లభించే అవకాశాలు ఉంటాయి. నేత్ర సంబంధమైన అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. కొబ్బరి నూనెతో దీపారాధన చేయడం వల్ల గణపతికి మీకు చేసే పనులు ఆటంకాలు తొలగుతాయి. శివాలయంలో అభిషేకం జరిపించుకోవడం వల్ల క్షయదోషాలు తొలగుతాయి. ప్రతిరోజు రుణ విమోచన అంగారక స్తోత్రం పఠించండి. రుణ బాధల నుండి బయటపడతారు. ప్రయాణాల్లో ఇబ్బందులు లేకుండా ఉండాలంటే సుబ్రహ్మణ్య ఆరాధన కూడా చాలా ముఖ్యము. శుభమస్తు.